Praise the lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలిగినాక ఈ యొక్క వీడియో చూస్తున్న క్రైస్తవులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ప్రియదేవుని సంగమా, ఈరోజు ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గొప్ప బైబిల్ జ్ఞాని, పండితుడు, అతి శ్రేష్టమైనటువంటి వాక్యోపదేశాన్ని ప్రపంచానికి అందించినటువంటి గొప్ప దైవజనుడైన ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతికి, హత్యకు సానుభూతిగా ఈ యొక్క వీడియోని నేను రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాను. ప్రియదేవుని సంగమా, ఇలా దేవుని యొక్క వాక్యాలు ఉన్నది ఉన్నట్టుగా క్రీస్తుని గురించి చెప్పేటటువంటి దైవ సేవకులు చాలా అరుదుగా ఉన్నారు. అనేక మంది కల్పితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటూ ఉండగా ఆయన చెప్పేటటువంటి ఆ వాక్యోపదేశం అనేక మందికి చాలా సులభంగా, ఉన్నతంగా, అత్యుత్తమంగా అర్థమయ్యే విధంగా అందరికీ అర్థమయ్యేటటువంటి సరళమైన ధోరణిలో ఆయన చెప్తున్నాడు. ఎంతోమందికి ఉన్న క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి అనేక ప్రశ్నలకు కూడా సులువైన సమాధానాలు బైబిల్ నుంచి చాటి చెప్పినటువంటి గొప్ప దైవజనుడు ప్రవీణ్ పగడ పగడాల గారు. ఆయన ఆయన అనేక ప్రాంతాలకు వెళ్తూ సువార్త ప్రకటిస్తూ అనేక ప్రదేశాల్లో దేవుని యొక్క శక్తిని ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి సందర్భంలో ఆయన గురించి సమాచారం తెలుసుకొని ఆయన ఎక్కడ ఎలాగ తిరుగుతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అనేటటువంటి ఆ సమాచారాన్ని సేకరించి ఆయనకి కీడు చేసేటటువంటి ముష్కరులు చాలామంది అనేక రకాలుగా ఆయన్ని బాధ పెట్టాలని, అతని కుటుంబానికి కీడు చేయాలని ఎన్నో రకాలుగా ఆయన చెప్తున్నటువంటి సమాజ సమాధానాలకి మింగుడు పడనటువంటి వ్యక్తులు ఆయన కుటుంబానికి, అతనికి కీడు చేసే విధంగా ఎన్నో కుట్రలు చేసినట్లు ఆయన గత నెల రోజుల నుంచి ఆయన తన ఫేస్బుక్లో కానీ తర్వాత తన సహచరులైనటువంటి దైవజనులతోటి చెప్పిన సందర్భాలు అనేక మంది దైవసేవకులు చెప్పుచూ ఉండగా మనం వింటున్నాం. ఈరోజు ఆయన్ని ఎక్కడో దెబ్బలు కొట్టి ముందుగానే ముందుగానే ఆయన్ని కొట్టేసి ఆ తర్వాత ముందుకు పంపించిన తర్వాత ఆయన అపస్మారక స్థితిలో పడిపోయి అది ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించేసి ఆయన్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు, భయాందోళనకు గురి చేసి ఆ భయం ద్వారా ఎక్కడో కింద పడేటట్లు చేసి ఆ యొక్క భయం ద్వారానే అతనంతట అతనే చనిపోయాడు అన్నట్టుగా క్రియేట్ చేయాలనుకోవటం అది చాలా పెద్ద నేరంగా నేను పరిగణిస్తున్నాను. ప్రతి సంగమా, ఈరోజు మనం మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సేవకులను కాపాడుకోవాల్సిన భారం, బాధ్యత సంఘం, క్రైస్తవ సమూహ క్రైస్తవ లోకానికి ఖచ్చితంగా ఉంది. చాలామంది సేవకులు అంటే ఎవరో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. సేవకులు లోకానికి కన్నుల వంటి వారు, సేవకులు దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి తలలు వంటి వారు, సేవకులు సంఘాలకు కాపరులుగా ఉంటూ అనేక మంది ప్రజలను పరలోకం త్రిప్పేటటువంటి వారు. అలాంటి వారికి సేఫ్టీ లేకుండా జీవించేటటువంటి ఈ జీవితం ఈ దేశంలో చాలా ఘోరంగా ఉన్నది. ఎంతో మందిని ఈ మతోన్మాదులు పొట్టన పెట్టుకొని అనేక రకాలుగా వారిని వేధిస్తూ చట్టంలో ఉన్న లొసుకులను వారు ఆసరాగా తీసుకొని అనేక రకాలైనటువంటి తప్పుడు కేసులు పెట్టి ఆ యొక్క ఆ యొక్క కేసుల విషయంలో కామప్ చేసి అనేక మందిని ఇబ్బందులు పాలు చేస్తూ ఎన్నో క్రైస్తవ కుటుంబాలకి ఇబ్బందిని కలిగిస్తున్నారు. ఈ విషయంలో ఒక దైవజనుడిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ ప్రవీణ్ పగడాల గారు లాంటి గొప్ప దైవజనులు మన మధ్యలో లేకుండా పోవటానికి, వారిని ఈ భూమి మీద లేకుండా తుడిచివేయటానికి అనేక రకాలైన సంఘ విద్రోహ శక్తులు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశారు. అలాంటి వారిని అరికట్టడానికి క్రైస్తవ లోకం కానీ, ప్రభుత్వం ప్రభుత్వాలు కానీ.